అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్లోకి వెళ్లే ముందు ఒక ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అండి. డిఎస్సికి సంబంధించి జిల్లాల వారీగా అదేవిధంగా మీకు సంబంధించిన కేటగిరీల వారీగా కటాఫ్ వివరాలు అందించేటువంటి నేపథ్యంలో ఇగురం టీవీ కాపిల నరేష్ అన్న మరియు మన శ్రీ సాయి ట్యుటోరియల్ ఆధ్వర్యంలో మీకు ఒక సర్వే అనేటువంటిది కండక్ట్ చేస్తున్నాము. అది ఈ రోజుతో కంప్లీట్ అయిపోద్దండి, క్లోజ్ చేస్తున్నాం ఈ రోజే. ఇక్కడ దీనికి సంబంధించి మొత్తంగా మనకు 13,316 రెస్పాన్స్ అనేటువంటివి రావడం జరిగింది. క్లియర్గా మీకు అత్యంత ఖచ్చితత్వానికి దగ్గరగా ఉండే విధంగా శాస్త్రీయంగా దీనికి సంబంధించిన కటాఫ్ వివరాలు అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. గతంలో గ్రూప్ 1 అదేవిధంగా గ్రూప్ 4 మిగిలినటువంటి చాలా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి కటాఫ్ వివరాలు అందించినటువంటి అనుభవం అనేటువంటిది కాపిల నరేష్ అన్నకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అత్యంత శాస్త్రీయంగా మీకు అందించేటువంటి ప్రయత్నంలో భాగంగానే కొంత సమయం అయితే తీసుకున్నాం. 13,316 రెస్పాన్స్ అనేటువంటివి రావడం జరిగింది. మ్యాక్సిమం మనకి ఇవి సరిపోతాయండి. ఈరోజు ఈవినింగ్ వరకు జిల్లాల వారీగా మీకు సంబంధించిన కటాఫ్ వివరాలు అనేటువంటివి అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఈ రకంగా మనకు రెస్పాన్స్ అనేటువంటివి వచ్చాయండి. ఇక్కడ చూసుకుంటే మనకు అన్ని జిల్లాల వారీగా ఈ రకంగా పోస్టుల వారీగా మనకు వస్తాయి కాబట్టి వీటన్నిటిని మేము ఆర్గనైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పోస్టుల వారీగా, జిల్లాల వారీగా సపరేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేటగిరీల వారీగా కూడా సపరేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదంతా కూడా డాటా అనేటి మేము సేకరించి దాని ఆధారంగా ఈ కటాఫ్ వివరాలు అనేటువంటి తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆల్రెడీ సెలవు కాబట్టి కాపీల నరేష్ అన్న, నేను అదేవిధంగా ఇంకొక ఐదుగురు కలిసి దీనికి ప్రాపర్ వేలో మీకు కటాఫ్ వివరాలు అందించడానికి అయితే అరేంజ్ చేసుకుంటాము. ఈవినింగ్ వరకు మ్యాక్సిమం కంప్లీట్ చేసి ఈవినింగ్ లైవ్ ద్వారా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాము. ఒకవేళ సాధ్యం కాకపోతే కనుక, ఎందుకంటే ఒక 6-7 వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది, దీన్ని ప్రాపర్ వేలో అరేంజ్ చేయాలి అంటే. ఒకవేళ మ్యాక్సిమం ఈరోజు 90% దీనికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలు అందించే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ సాధ్యం కాకపోతే రేపు ఎలాగో రక్షాబంధనే కాబట్టి క్లియర్గా మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. సాధ్యమైనంత వరకు ఈ రోజే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ఒక దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఇది ఎప్పుడు ఇస్తాము, ఏం సంగతి అనేది మన గ్రూప్ ద్వారా, వీడియోస్ ద్వారా, మన యొక్క ఛానల్ యొక్క కమ్యూనిటీ ద్వారా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఎప్పటికప్పుడు. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ కనుక చూసుకుంటే, ఇక మొదటి అంశం చూసుకుంటే ఆర్టీఐ ప్రత్యేక అవసరాల పిల్లలక డిఎస్సి ప్రాథమికలో తప్పులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా రైట్ టు ఇన్ఫర్మేషన్కి సంబంధించిన యాక్ట్కి సంబంధించి దీన్ని తెలుగులో సమాచార హక్కు చట్టం అంటారు. కానీ ఈ యాక్ట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించిందట. ఈ చట్టం వారి కోసం కూడా రూపొందించారట.
ఇది ఇటీవల నిర్వహించినటువంటి డిఎస్సి రిక్రూట్మెంట్లో ఓ ప్రశ్నకి ఇచ్చినటువంటి సమాధానం. ఈ రకంగా తప్పులు అనేటువంటివి ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయండి. వాటికి సంబంధించి ఫైనల్ కీలో సరిచేసి ఇస్తారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒక అపోహ కూడా ఉన్నదండి, ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేసిన వాళ్ళకే మార్కులు కలుస్తాయి కానీ అట్లాంటిది ఏం లేదండి. ఎక్కువ మంది ఆబ్జెక్షన్స్ తెలియజేస్తే దానికి మార్కు కలవడానికి అందరికీ కలుస్తుంది, కలిస్తే ఏ ఒక్కరికో ఆబ్జెక్షన్స్ పెట్టిన వాళ్ళకో కలవదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీలైనంత ఎక్కువ మంది ఏవైనా తప్పుగా ఉన్నాయి అనిపిస్తే కనుక మీకు సంబంధించిన సెషను మీ సబ్జెక్టుల వారీగా ఖచ్చితంగా ఎక్కువ మంది ఆబ్జెక్షన్ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా వాటికి మార్కులు యాడ్ అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఈ రకంగా దీనిపైనే మనకు ఒక ఆర్టికల్ అనేటువంటిది ఈరోజు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. తప్పుగా కొన్ని ప్రశ్నలకు సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేటువంటివి ఇచ్చారు అనేటువంటి అంశం. 18 వరకు తప్పులు ఉన్నాయట. డిఎస్సి ప్రశ్న పత్రాల్లో ఒకే పేపర్లో 18 వరకు తప్పులు ఉన్నట్లు అభ్యర్థులు చెప్తున్నారు. ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పరీక్షలో అయితే ఇక్కడ పరీక్ష మాస్టర్ కీలో 160 ప్రశ్నలకు ఇచ్చినటువంటి ప్రాథమిక కీలో అత్యధిక తప్పులు ఉన్నాయని అభ్యర్థులు అయితే చెప్తున్నారు. ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ వాళ్ళకి ఇచ్చినటువంటి కీలో మొత్తంగా 18 వరకు తప్పులు అయితే ఉన్నాయట. వాటన్నిటిని కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు నమస్తే తెలంగాణలో రావడం జరిగింది. అదేవిధంగా తెలుగు గ్రేడ్ 1కు సంబంధించిన పరీక్షా ప్రశ్నాపత్రంలో కూడా 52వ ప్రశ్నగా గౌరీశ్వరులు అనే పదాన్ని విడదీయగా అని ఇచ్చారు. అయితే దీనికి ఈ ఐడి ఇచ్చారండి, నంబర్ను కేటాయించారు. ఆప్షన్ 2గా నంబర్ 1 నంబర్ 2ను పేర్కొన్నారు. అయితే కీ పత్రంలో జవాబులో మాత్రం సరైన సమాధానంగా 4వ నంబర్ అంటే ఇట్లా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా తెలియజేయండి, దాని ప్రకారంగా మాత్రమే వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే చాలామంది అభ్యర్థులు ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయడానికి మాకు సైట్ ఓపెన్ అవ్వట్లేదు, మాస్టర్ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకుందామన్నా కూడా సైట్ అనేటువంటిది ఓపెన్ కావట్లేదు అని చాలామంది అయితే అడుగుతున్నారు. నిన్ననే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సాంకేతిక కారణాల వల్ల, టెక్నికల్ ఎర్రర్స్ వల్ల సైట్ని అయితే 16 ఈవినింగ్ నుంచి అయితే 19 వరకు క్లోజ్ చేస్తున్నారు. కాబట్టి సైట్ అనేటువంటిది ఓపెన్ అవ్వదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఆబ్జెక్షన్స్ తెలియజేయడానికి 20 వరకు లాస్ట్ డేట్, మళ్ళీ ఒక్క రోజులో మేము ఏం తెలియజేస్తాము అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మన సమయాన్ని వాళ్ళు తీసుకున్నారు కాబట్టి మనం ఖచ్చితంగా సమయం అనేటువంటిది ఇవ్వాల్సిందే. ఆ అంశంలో మీరు కంగారు పడకండి. ఇక్కడ ఆబ్జెక్షన్స్ తెలియజేయడానికి ఖచ్చితంగా మనకు సమయం అనేటువంటిది ఇస్తారు. అయితే అప్పటి వరకు మీరు ఏం చేయండి అంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆల్రెడీ మీకు సంబంధించి ఎవరో ఒకరు డౌన్లోడ్ చేసుకునే ఉంటారు, మీ దగ్గర లేకపోతే కనుక అవన్నీ చూసుకొని ఆ క్వశ్చన్ ఐడి రాసుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంది, మీరు అనుకునే ఆన్సర్ ఏంది, దానికి సోర్స్ ఏంది, మొన్న చెప్పిన కదా ఆబ్జెక్షన్స్ ఎట్లా చేయాలని, ఆ రకంగా వైట్ పేపర్లో మీరు ఆబ్జెక్షన్స్ పెట్టాలనుకునేటువంటివన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. ఇక్కడ మనకు సైట్ ఓపెన్ అయిందంటే ఫాస్ట్గా మనము దీనికి సంబంధించి ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చేయండి. జాబ్ క్యాలెండర్ సాంకేతిక సమస్యలపైన సీరియస్గా ఫోకస్, పరిష్కారానికి యోచన, లోతుగా అధ్యయనం, సమగ్ర వివరాలతో సిద్ధము అనేటువంటి అంశం. ఇది నిన్న వచ్చినటువంటి అంశం, నిన్న మిస్ అయ్యాము, ఈరోజు కవర్ చేసుకుందాం. అయితే చాలామంది ఏమంటున్నారంటే ఒకేసారి అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నారు కాబట్టి దానికి సంబంధించిన అప్డేట్ వచ్చింది కాబట్టి ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చిన జాబ్ క్యాలెండర్లో ఎదురయ్యేటువంటి సాంకేతిక సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత చర్యలకు సిద్ధమవుతున్నది.
ప్రభుత్వము, సొసైటీలు, కార్పొరేషన్లు ఒకే హోదా, కేటగిరీ, విద్యార్హత కలిగినటువంటి ఉద్యోగాలకు వేరువేరు నియామక సంస్థలు ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినప్పటికీ రాత పరీక్షను మాత్రం ఉమ్మడిగా నిర్వహించాలన్నటువంటి అంశాన్ని పరిశీలిస్తుంది. దీనిపైన త్వరలో ఆయా నియామక సంస్థల్లో సమన్వయ సమావేశాలు జరపనుంది. ఈ మేరకు జాబ్ క్యాలెండర్లో ఒకే కేటగిరీ, హోదా, విద్యార్హతతో కూడినటువంటి నోటిఫికేషన్ల వివరాలు అనేటువంటివి సేకరిస్తున్నది. తిరిగి బ్యాక్లాగ్ అంటే రాష్ట్రంలో 9,000కు పైగా గురుకుల నియామకాలు పూర్తయ్యాయి. మరోవైపు డిఎస్సి పరీక్ష కూడా ముగిసింది. జూనియర్ లెక్చరర్ పోస్టులకు 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించింది. గురుకులాల్లో నియమితులైనటువంటి వారిలో చాలామంది ఈ పోస్టులకు ఎంపికయ్యే అవకాశం అయితే ఎక్కువ. దీంతో గురుకుల పోస్టులు తిరిగి బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. డిగ్రీ కళాశాలలో గురుకుల degree lecturer, librarian, physical director, ఇతర తత్సమాన స్థాయి పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో టీజీపీఎస్సీ గురుకుల నియామక బోర్డు అయితే వేరువేరుగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేస్తారు. ఈ పోస్టులన్నీ కూడా విద్యార్హతలు ఒకటే. అయితే రెండు నియామక సంస్థలు ఒకే సమయంలో వేరువేరుగా నిర్వహిస్తే పరీక్షల మధ్య గడువు సమస్యలు అనేటువంటివి వస్తాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి పరీక్ష నిర్వహించడం పైన నియామక సంస్థలు ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాయి. ఇది ఖచ్చితంగా ఉపయోగకరంగా ఉండే విధంగానే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఫీజు కూడా రెండింటికి కలిపి ఒకటి తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ టైం మేనేజ్మెంట్ అనేటువంటిది ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి పరీక్ష నిర్వహించడానికి ప్రభుత్వం మొగ్గు చూపుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. రెండింటికి ఉమ్మడి పరీక్ష, మెరిట్ లిస్ట్ మాత్రం వేరువేరుగా. ఇంజనీరింగ్లో డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థలు అంటే రెండు పోస్టులు సేమ్ ఉంటే కనుక ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఫీజు వేరే అవుతుంది, కానీ లేకుంటే ఇట్లా వేరు వేరు ఉంటే కనుక ఫీజు సపరేట్గానే ఉంటుంది. ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థల ఉద్యోగాలకు ట్రాన్స్కో ఇంజనీరింగ్ సర్వీసుల్లో ఏఈ, ఏడబ్ల్యూ, సబ్ ఇంజనీరింగ్ తదితర పోస్టులకు టీజీపీఎస్సీ ఈ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు జారీ చేయనుంది. రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు నిర్వహించనున్నారు. వీటికి కూడా ఉమ్మడి పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఉమ్మడి రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థుల నుంచి ఆప్షన్లు తీసుకొని వేరువేరుగా మెరిట్ జాబితాలు వెల్లడించడం ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడవచ్చని భావిస్తున్నది. ఈ అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆ గురుకులాలో బ్యాక్లాగ్లో ఉన్నటువంటి వాళ్ళకు నెక్స్ట్ ఆర్డర్లో ఉన్నటువంటి వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. చాలామంది వాళ్ళు పోరాడినటువంటి సందర్భాలను కూడా చూసాం. ఖచ్చితంగా వాళ్ళ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక గెస్ట్ లెక్చర్లను రెన్యువల్ చేయాలని ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు వాళ్ళంతా కూడా. అంటే కొత్తగా వస్తున్నారు కదా, మమ్మల్ని తీసేస్తారేమో అనేటువంటి భయం కూడా వాళ్ళకు ఉన్నది కాబట్టి దానికి సంబంధించినటువంటి సానుకూల నిర్ణయం అనేటువంటిది ప్రకటించాలని ప్రభుత్వాన్ని అయితే వాళ్ళైతే అర్జిస్తున్నారు. ఇక్కడ దసరా నుంచి స్కిల్ యూనివర్సిటీ మొత్తం 20 కోర్సులు, తొలుత 6 కోర్సుల తరగతులు కలిసి పనిచేసేందుకు 150 కంపెనీల ఆసక్తి సిఎస్ శాంతి కుమార్ గారు అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంటే స్కిల్ యూనివర్సిటీ ద్వారా కొత్తగా జాబులు అయితే క్రియేట్ అవుతాయండి. చాలా స్కిల్స్ అనేటువంటి దీని ద్వారా నేర్చుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నది కాబట్టి ఇది గొప్ప ఇనిషియేటివ్గా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ 30,000 జాబ్స్ వస్తాయి అంటే ఇక్కడ సీఎం టూర్ ఉంది కదా, దాని ద్వారా 30,000 జాబ్స్ వస్తున్నాయి అనేటువంటి అంశం పైన ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక కరెంట్ అఫైర్స్, అదేవిధంగా రెగ్యులర్గా పోటీ పరీక్షలకు సంబంధించిన ఆర్టికల్స్ అనేటువంటివి వెలుగు సక్సెస్లో మనకు రావడం జరుగుతుంది. ఇందులో భాగంగా మూడో ప్రపంచ దేశాలు అనేటువంటి అంశంలో భాగంగా మనకు ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సాహిత్యోద్యమాలకు సంబంధించిన ఒక ఆర్టికల్. అదేవిధంగా ఈరోజు ఈనాడుకు సంబంధించిన దానిలో చూసుకుంటే ప్రతిభలో మనకు మొదటి పేజీలో వచ్చేసి <coughs> సారీ అండి, కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు, దాని తర్వాత ఆవేశ కణాల శక్తి స్వరూపం అంటూ మనకు ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ఇనుప నిక్షేపాల బలంగా ఎదిగినటువంటి మగధ అంటూ చరిత్రకు సంబంధించి డిఎస్సి టెట్కు సంబంధించిన ఆర్టికల్స్ కూడా రెగ్యులర్గా ఇస్తున్నారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ పేజీలో వచ్చేసి మనకు రెండో పేజీ కూడా ఉంటుంది ప్రతిభకు సంబంధించి. రెగ్యులర్గా మనకు ఈనాడు, అదేవిధంగా వెలుగు, మిగిలినటువంటి రెండు రకాల ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు కూడా ద హిందూ అనేటువంటిది, దాని తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్, ఈ రకమైనటువంటి న్యూస్ పేపర్లు మన మీ గ్రూప్స్లో రెగ్యులర్గా మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా అవి రెగ్యులర్గా మీరు ఫాలో అవుతే కరెంట్ అఫైర్స్కు సపరేట్గా మీరు కొత్తగా మళ్ళీ ఏ మ్యాగజైన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా మనకు ఐఎస్ఎస్లోకి శుభాంశు శుక్లా అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మొత్తంగా డీజీపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్స్ ఇంగ్లీష్లో అదేవిధంగా తెలుగులో రెగ్యులర్గా ఇస్తారు. ముఖ్యమైనటువంటి అన్ని కూడా ఎస్ఎస్సి ఎగ్జామ్కి సంబంధించి రీజనింగ్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.